ఇప్పుడే సంచలన నిర్ణయం విడుదల. బ్యాంకు ఖాతాదారులకు బిగ్ షాక్. ఏకంగా పదిహేడు బ్యాంకులకు సంబంధించి సంచలన నిర్ణయం. సో ఈ విధంగా చూసుకుంటే ఆర్బీఐ సంచలన ప్రకటన అయితే విడుదల చేసిందనమాట బ్యాంకులకు సంబంధించి. అందులో ఉన్న బ్యాంక్ ఖాతాదారులకు సంబంధించి కూడా ఈ అప్డేట్ అయితే వచ్చింది. పదిహేడు బ్యాంకుల లైసెన్స్ క్యాన్సిల్ చేసిన R B I. Reserve Bank of India రెండు వేల ఇరవై మూడు ఎండింగ్కి వచ్చేసప్పటికి ఏకంగా పదిహేడు బ్యాంకుల లైసెన్సులు క్యాన్సిల్ చేసింది. గత తొమ్మిది సంవత్సరాల కాలంలో ఒకే ఏడాది ఇన్ని బ్యాంకుల లైసెన్స్ రద్దు చేయడం ఇదే మొదటిసారి. దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు అయితే ఉన్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే ఆర్బీఐ లైసెన్స్ క్యాన్సిల్ చేసిన పదిహేడు బ్యాంకులు ఆరు అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులే ఉండటం గమనార్హం. ఈ బ్యాంకుల్లో గ్రామీణ బ్యాంకులే కంటే మెరుగ్గా ఉన్నప్పటికీ కూడా పనితీరు విషయంలో అంత ఆశాజనకంగా లేవని చెప్పేసి ఆర్బీఐ లైసెన్స్ అయితే రద్దు చేసిందనమాట. మొత్తం మీద ఇందులో మనకు కొన్ని బ్యాంకులు అయితే ఇచ్చింది, ఆర్బీఐ క్యాన్సిల్ చేసింది. అందులో Lucknow urban cooperative bank, Shankarrao Pujari నూతన నాగరి సహకార బ్యాంకు లిమిటెడ్, శ్రీ శారదా మహిళా కోఆపరేటివ్ బ్యాంకు, హరిహరేశ్వర సహకార బ్యాంకు మొదలైనవి అయితే ఉన్నాయన్నమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆర్బీఐ బ్యాంకుల లైసెన్స్ రద్దు చేయడంతో పాటు గత ఏడాది లెక్కకు మించిన బ్యాంకులకు భారీ జరిమానాలు కూడా విధించింది. ఇందులో కేవలం ప్రైవేట్ బ్యాంకులు మాత్రమే కాకుండా ప్రభుత్వ బ్యాంకులు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే నియమాలను అతిక్రమించిన ఏ బ్యాంక్ అయినా కదా పర్మనెంట్ అయితే పనిష్మెంట్ తప్పదని చెప్పేసి ఆర్బీఐ అయితే ప్రకటించింది అనమాట. అయితే ప్రజలు తమ వద్ద ఉన్న డబ్బు చిన్న చిన్న బ్యాంకులో కాకుండా పెద్ద బ్యాంకులో దాచుకుంటే ఎటువంటి సమస్య ఉండదు. చిన్న బ్యాంకులో ఎక్కువ మొత్తం దాచుకుంటే అలాంటి బ్యాంకులు పనితీరు సరిగ్గా లేనప్పుడు ఆర్బీఐ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తే ఆ భారం సదరు వినియోగదారులు కూడా భరించాల్సి ఉంటుందని చెప్పేసి బ్యాంకు ఖాతాదారులు అందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. సో అందువల్ల అందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండండి. పెద్ద పెద్ద బ్యాంకుల్లో తప్ప చిన్న బ్యాంకులో వేసుకోవద్దని చెప్పేసి ఆర్బీఐ చెప్తుంది. పదిహేడు బ్యాంకులు ఒకేసారి అయితే రద్దు చేశారు. అందులో ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉన్న వారు అందరూ కూడా వారే భరించాలన్నమాట లాస్ అంతా కూడా. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.